సార్, దీన్ని జీరా చెట్టు అంటారు. ఇది పెట్టి 10 సంవత్సరాలు అవుతుంది సార్. ఇది దీని యొక్క విశిష్టత ఏంటంటే, ఒక చెట్టు దీని నుండి వచ్చే నీర ఒక రోజుకి వచ్చేసి 40 లీటర్ల నుండి 50 లీటర్ల వరకు పారుతుంది. సో ఇది జీరా నుండి నీరు బెల్లం తయారు చేయడానికి ఉపయోగిస్తున్నారు. నేను తోటి ఫ్రెండ్స్ చెప్పడం జరిగింది. నాకు చెప్పిన తర్వాత దాన్ని తీసుకురావడం జరిగింది. గత 5 సంవత్సరాలకే చెట్టు కళ్ళు దీని నీర కళ్ళు రకంగా కూడా వాడుకోవచ్చు. దీని నుండి బెల్లం తయారీకి వాడుతున్నారు వేరే రాష్ట్రాలలో. మన దగ్గర వరంగల్ నుండి ఈ చెట్టు తీసుకురావడం జరిగింది. దీనివల్ల ఏంటంటే ఔషధ గుణాలు కొన్ని ఆరోగ్యానికి ఈ తాటికల్లులో ఎలాంటి అయితే ఔషధ గుణాలు ఉన్నాయో జీరా చెట్టు యొక్క నీరలో కూడా ఉన్నాయని మా శాస్త్రవేత్తలు చెప్పడం జరిగింది. సో ఆయన చెప్పిన తర్వాత దాన్ని తీసుకురావడం జరిగింది, కల్టివేట్ దీన్ని పెట్టడం జరిగింది చూద్దామని. ఇది ఈ సంవత్సరం ఇప్పుడు పెట్టి 10 years అవుతుంది సార్. ఒకసారి గీసాము, కళ్ళు వచ్చింది, నీర రాలేదు కానీ కళ్ళు రావడం జరిగింది. తీసే క్రమంలో ఒకసారి జారడం వలన దీన్ని గీకడమే మానేయడం జరిగింది. సో దీని మీద శ్రద్ధ పెట్టి ఇంకా గీకే గౌడ్స్ ఉంటే దీని నుండి మంచి దిగుబడిని సాధించవచ్చు. దీని నుండి బై ప్రోడక్ట్స్ అంటే బెల్లం తయారు చేసి బెల్లం కూడా సేల్ చేయొచ్చు. జిరిక చెట్టుని చెరుకు ప్రత్యామ్నాయంగా కూడా వాడచ్చు. దీని నుండి వచ్చే అంటే చెరుకు మామూలుగా మనం బెల్లం తయారీకి చెరుకునే వాడతాం. సో ఇప్పుడు ఈ జిరిక చెట్టు యొక్క తో వచ్చిన నీరతో పాటు బెల్లం తయారు చేయొచ్చు. ఎలాగంటే దీని వచ్చే నీరాను ఒక టబ్లో పోసి హీట్ చేస్తారు సార్. సర్టెన్ టెంపరేచర్ దగ్గర జిగురు లాంటి పదార్థం వచ్చిన తర్వాత దాన్ని తీసేసి ఒక పోసి ఆరబెట్టడం వలన బెల్లం పాకంలాగా, చక్కెర పాకంలాగా తయారవుతుంది. చక్కెర పాకంలాగా వస్తుంది సార్. దాన్ని ఆరబెడితే మనకు బెల్ల రూపంగా తీసుకోవచ్చు దీన్ని.